ముందుగా వేదికపై ఉన్న పెద్దలకు మరియు నా ముందు ఉన్న వీర నారీమణులకు జై భవానీ, జై భవానీ, జై భవానీ. ముప్పై సంవత్సరాలు అత్యంత ప్రశాంతంగా వైభవంగా పరిపాలించిన వీరనారిమణి అహిల్యాబాయి హోల్కర్. అహిల్యాబాయి హోల్కర్ గారు చిన్నతనం నుండే దైవభక్తి, సేవాభావం కలిగి ఉండేవాళ్ళు. ఒక డెబ్బై సంవత్సరాలు వయ వయసులోనే ఇంత ఘనంగా ఒక దేశాన్ని పరిపాలించే మహిళగా అహిల్యాబాయి హోల్కర్ గారు చరిత్రలో నిలిచిపోయారు. ఒక స్త్రీ చేతిలో ఉన్న రాజ్యాన్ని సులభంగా స్వాధీనం చేసుకోగలం అని తలిచిన ప్రతి రాహోబా వంటి వాళ్ళకు కూడా లే రాహోబా వంటి వాళ్ళకు కూడా ఒక మహిళ తలుచుకుంటే దేశాన్ని పరిపాలించగలదు మరియు కుటుంబాన్ని కూడా పరిపాలించగలదు అని చెప్పిన ఏకైక మహిళ అహిల్యాబాయి హోల్కర్ గారు. అటు ధార్మిక జీవితాన్ని గడుపుతూ ప్రజల బాగోగులు చూసుకునే వ్యక్తి అహిల్యాబాయి హోల్కర్ గారు. కేవలం కుటుంబాలకు పరిమితం కాకుండా దేశాన్ని కూడా పరిపాలించగలమని అహిల్యాబాయి నుండి నేటి ద్రౌపది ముర్ము వరకు చరిత్రలో నిలిచిపోయేటువంటి ఘనతను ఈ ప్రపంచానికి మన దేశం చూపిస్తుంది. కేవలం రాజకీయంగానే కాదు, కథన రంగంలో దిగి శత్రువుల గుండెల్లో కత్తి దించే ఆనాటి ఝాన్సీ లక్ష్మీబాయి నుంచి నేటి వ్యోమికా సింగ్ కావచ్చు, సోఫియా ఖురేషి లాంటి వాళ్ళను ఈరోజు దేశం పరిచయం చేస్తుంది. నాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ దిశానిర్దేశం చేసిన జిజాబా జిజాబాయి లాంటి వాళ్ళు ఈరోజు ప్రతి ఇంట్లో ఉండాల్సిన అవసరం ఉంది.
ఇంకా మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో ప్రతి అమ్మాయికి స్వశక్ స్వశక్తితో పాటు దేశభక్తి నేర్ప నేర్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన దేశంలో విష సంస్కృతి, వెస్ట్రన్ కల్చర్ పేరుతో ఒక విష సంస్కృతిని అలవాటు చేసుకుంటున్నారు. కుటుంబాన్ని నడిపిస్తున్న మా మాతృమూర్తులు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ దేశ భవిష్యత్తు కోసం వాళ్ళ వాళ్ళ యందు ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, మహిళల చైతన్యం పేరిట కొన్ని మహిళా సంఘాలు కావచ్చు, లేకుంటే వేరే జ్ఞానులు కావచ్చు, విదేశీ విష సంస్కృతితో కూడిన డబ్బులు మరియు క్లబ్బులలో ఇదే మహిళా చైతన్యం అంటూ చెప్తున్నారు. కానీ అసలైన మహిళా చైతన్యం ఏందో తెల్ తెలుసుకోవాల్సిన అవసరం ఈరోజు ఈ మహిళ మహిళలకు ఉంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన ప్రజాస్వామ్యం మాదే అంటూ అమెరికా వాళ్ళు చెప్తుంటారు. కానీ ఈ రోజు వరకు ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి కూడా అక్కడ లేదు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు సంవత్సరాల్లో మనకు ఎంతోమంది మహిళలు ప్రధానులుగా మరియు రాష్ట్రపతులుగా వాళ్ళ సేవలు అందించారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే లవ్ జిహాద్, ప్రేమ ముసుగులో మన హిందూ యువత యువతపై చేస్తున్న ఒక టెర్రరిజంతో సమానం. లవ్ జిహాద్ అనేది కేవలం అమ్మాయిలకే పరిమితం కాకుండా ఈరోజు అబ్బాయిలు కూడా ఈ ట్రాప్లో పడుతున్నారు. మనం చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫోర్లో జరిగిన ఒక ఉగ్రవాద చర్యలో జావేద్ అనే అబ్బాయి చనిపోవడం జరిగింది గుజరాత్లో. ఆ కేసు దర్యాప్తు చేశాక మనకు తెలిసింది ఏంటంటే జావేద్ అసలు పేరు ప్రణేష్ పిల్లాయ్. ఒక ముస్లిం యువతి సాజిదా అనే అమ్మాయి ప్రేమలో పడి జావేద్గా మారిపోయాడు, ఒక టెర్రరిస్ట్గా మారిపోయాడు. కాబట్టి ఈ లవ్ జిహాద్ అనేది మనం అమ్మాయిలకి అమ్మాయిలకే పరిమితం చేయొద్దు, దీంట్లో అబ్బాయిలు కూడా ఉన్నారు, ట్రా ట్రాప్లో పడుతున్నారు.
అంతేకాదు, మనం చూసుకున్నట్లయితే ఈ వెస్ట్రన్ కల్చర్ పేరుతో మన సంస్కృతిలో భాగమైన, సాంప్రదాయాల్లో భాగమైన, పండుగలలో భాగమైన దివాళీ, దసరాతో పాటు హాలోవీన్ డే మరియు క్రిస్మస్ని కూడా ఈ సెలబ్రిటీల ద్వారా మనం మన దాంట్లో చేర్చుకుంటున్నాం. అంతేకాదు, మనం చూసుకున్నట్లయితే కాలేజెస్, యూనివర్సిటీస్లో మొదలైన ఈ లవ్ జిహాద్ నేడు ఇళ్లలో పనిచేసుకునే మహిళల దగ్గర వరకు వచ్చింది. దీనికి నాకు నాకు తెలిసి దీనికి ముఖ్య కారణం ఇన్ ఇంట్లో ధార్మిక వాతావరణం లేకపోవడం. మనం చూసుకున్నట్లయితే a mother is the first teacher, mother is the first teacher, అమ్మ మొదటి గురువు అని చెప్తాం. కానీ ఈ తరం కాబట్టికి మనం ఈ తరంలో ఉన్న ప్రతి మహిళకు దేశభక్తి వైపు అడుగు వే అడుగులు వేసేలా చేస్తే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా వాళ్ళ నుంచి నేర్చుకొని ఈ ధార్మిక సనాతన ధర్మం వైపు అడుగులు వేసే అవకాశం ఉంది. జై హింద్.